మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామానికే మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. దేవుని వాక్యం ప్రత్యక్షంగా పరోక్షంగా వింటున్న మీకందరికీ Shalem Tirupati YouTube channel తరపున హృదయపూర్వకమైనటువంటి ప్రేమ వందనాలు. ప్రభునందు ప్రియమైనటువంటి మరి సంఘమా, దేవుని మహాకృపలో యాకోబు పత్రికలో మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. యాకోబు పత్రికలో అనేకమైనటువంటి విషయాలు పరిశుద్ధ గ్రంథములో రాయబడి ఉన్నది. అందులో భాగంగా యాకోబు పత్రికలో గత పాఠాలలో యాకోబు పత్రిక మీద మనం విన్నాం. ఈ పూట కూడా యాకోబు పత్రికలోనే జ్ఞానాన్ని గురించిన వివరాన్ని దేవుని మహాకృపలో ఈ వారం రేపు వారం రెండు భాగాలుగా వాక్యాన్ని వినబోతూ ఉన్నాం. కనుక శ్రద్ధాభక్తులతో దేవుని వాక్యానికి లోబడి మనము ఇష్టపూర్వకంగా వాటిని ధ్యానం చేద్దాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు అయిన తండ్రి, ప్రేమగల మా ప్రభువా, నీ పాదములకే స్తోత్రములు. ప్రజలు మీ వారు, నిలుబడిన వాడు మీ వాడే ఉండగా నాయన మీ ఆత్మకార్యం తండ్రి, ఎంతోమంది వ్యాధులతో ఉన్నారు, బాధలతో ఉన్నారు, కష్టాలతో ఉన్నారు, కన్నీళ్లతో ఉన్నారు. మరి ప్రభు ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నారు, అప్పుల బాధలో ఉన్నారు తండ్రి, గర్భఫలము లేదని, వివాహాలు జరగలేదని, ప్రభు కాన్పుల్లో కష్టపడుతున్నారని, హాస్పిటల్లో స్వల్పకాల దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్నారు, ఉద్యోగాలు బాధపడుతున్నారు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య సమస్యలు, బిడ్డల మధ్య సమస్యలు నాయన, నెమ్మది లేని బ్రతుకులు నాయన, నీ సన్నిధికి రాతగిన వారు ఎంతోమంది ఉన్నారు, నీ మందిరానికి వెళ్ళలేని వారు ఉంటున్నారు, వెళ్ళాలనుకున్న ఆర్థికంగా మరి స్తోమత లేక నిలిచిపోయేవారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. ఎన్నో రకాలుగా నేడు అనేక స్థలాల మధ్యలో మరి నీ వాక్య పరిచర్య నిమిత్తం వెళుతున్నప్పుడు వారి హృదయ వేదన, కష్టము, కన్నీళ్లు, బాధను వ్యక్తపరుస్తున్నారు ప్రభువా. అందును బట్టి నీకు స్తోత్రాలు. వారందరికి కావలసిన తగినటువంటి సహాయాన్ని మీరు అందించండి, తగిన దీవెనతో మీరు నింపండి. ఈ రాత్రి వేళ చదవబడిన లేఖన భాగాలతో మమ్మల్ని దర్శించి బలపరచమని వాక్యమైనటువంటి క్రీస్తు యేసువారి అతి శ్రేష్టమైన నామమును బట్టి వాక్య భాగం కొరకే మీ సన్నిధిలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. ఇందులో నేను చదువుకున్నటువంటి వాక్యాన్ని ఈ పూట చూద్దాం రండి. యాకోబు పత్రికలో మొదటి అధ్యాయము 5వ వచనము చదువుకుందాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనం, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్నడలా అతడు దేవుని అడుగవలెను, అప్పుడు అతనికి అనుగ్రహింపబడును. మరొక మాట ఇందులోనే ఎలా అడగాలో చూస్తాం. 6వ వచనం, అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడుగవలెను.
ఈ వాక్యాన్ని మనం గమనించగా ఈ గ్రంథంలో యాకోబు పత్రికలో జ్ఞానము లేక తెలివి లేక యోచన అనే పదాలు కూడా పర్యాయ పదాలు. మీకు తెలిసిన వారే, జ్ఞానమన్నా తెలివి అన్నా ఆలోచన అన్నా యోచన అన్నా ఒకటే. జ్ఞానం ఈరోజు మనిషికి జ్ఞానం అవసరం. చైనా చూడండి, ఎంత జ్ఞానం అండి, అమితమైనటువంటి జ్ఞానం. వారు జ్ఞానానికి మితి లేదు కదా. ఎంత టెక్నాలజీ రంగంలో వారు అగ్రగణ్యులుగా చైనాను మనం చూస్తూ ఉన్నాం. అంటే వారి మేధస్సు ఇదంతా ఎవరి ద్వారా కలిగింది? దేవుడిచ్చినటువంటి జ్ఞానమే. ఈ యాకోబు పత్రికలో దేవుడు నన్ను ప్రేరేపించిన పదాల్లో 5 విషయాలు చూద్దాం. ఒకటి, కొదువై ఉన్న జ్ఞానం. యాకోబు పత్రిక 1:5లో కొదువై ఉన్నటువంటి జ్ఞానం. రెండవది 3వ అధ్యాయంలో రాస్తాడు 13వ వచనంలో, వివేకము కలిగినటువంటి జ్ఞానము గలవాడెవడంటాడు. అంటే వివేకం కలిగినటువంటి జ్ఞానం. మూడవది భూ సంబంధమైన జ్ఞానం అంటాడు అక్కడే 16 వచనంలో 3వ అధ్యాయంలో. ఆ తర్వాత 3:16లోను దయ్యాల జ్ఞానం అని కూడా రాశాడు. 15లో ఉంది, 16లో ఉంది, 17లో ఉంది 3వ అధ్యాయంలో. 17లోకి వచ్చే కొందికి పైనుండి వచ్చు జ్ఞానం పవిత్రమైన జ్ఞానం అన్నాడు. ప్రియులారా, ఎన్ని విషయాలు చెప్పాను నేను? కొదువై ఉన్న జ్ఞానం అంటే తెలివి లేని జ్ఞానం అంటారు దీన్ని. తెలివి లేని జ్ఞానం, వివేకము కలిగిన జ్ఞానం, భూ సంబంధమైన జ్ఞానం, దయ్యాల జ్ఞానం, పైనుండి వచ్చు జ్ఞానం. ఎన్ని జ్ఞానాల గురించి చెప్పాను ఇప్పుడు నేను? 5 రకాల జ్ఞానాల గురించి చెప్పాను. దేవుని కృపలో ఈరోజు ఈ వారం 2 జ్ఞానాల గురించి ధ్యానం చేద్దాం. దేవుని చిత్తమును బట్టి మరొక ఎపిసోడ్లో మిగిలినటువంటి 3 జ్ఞానాల గురించి ధ్యానం చేద్దాం. రండి, మొదటి జ్ఞానం కొద్దాం. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 5 మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడుగవలెను. కొదువుగా ఉందంటే ఇప్పుడు అతనికి అర్థం అంటే అతనికి తెలివి లేదు, జ్ఞానము లేదు. తెలివి అంటే అంత పరిపూర్ణతలోనికి లేదు. తెలివి లేని జ్ఞానం, కొదువై ఉన్న జ్ఞానం అన్నమాట. మీకు ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడలంటే, కొదువుగా అంటే కొంత తెలివి లేదని అర్థం. అసంపూర్ణమైనటువంటి స్థితిలో ఉన్నట్టుగా, పరిపూర్ణము లేని జ్ఞానం అన్నమాట. అందుకే తెలివి లేని జ్ఞానం అని చూస్తూ ఉన్నాం. బైబిల్లో రాయబడుతుంది, కీర్తన 82వ కీర్తన 5వ వచనంలో ఏమి రాయబడుతుంటే, నా జనులకు తెలివి లేదు అన్నాడు దేవుడు. ఏమి లేదన్నాడు? నా జనులకు ఏమి లేదంట? తెలివి లేదు. అసలు వీరిని తెలివి లేదు అంటున్నారు. మానవుడికి ఏమి లేదంట? నాకు తెలివే లేదు, నాకు జ్ఞానమే లేదు, నాకు బుద్ధే లేదు.
నాకు యోచనే లేదు, నాకు ఆలోచనే లేదు, ఏందో మట్టి బుర్ర ఇని చాలామంది మాట్లాడతారు. ఇశ్రాయేలును గురించి రాస్తూ నా జనులు వారు ఎలాంటి వారంటే యోచింపరు, వారు యోచింపరు. ఇశ్రాయేలుకు తెలివి లేదా, నా జనులు యోచింపలేదే అన్నాడు ఆయన. అర్థమైందా? మానవులకి తెలివి లేకుండా పోయింది. తెలివి లేకుండా వారి జీవితాల్లో ఇమిడిపోయింది. ఉండవలసిన జ్ఞానం లేకుండా వారి జీవితాలు అజ్ఞానములో అంధకారంలో పడిపోయారు. అసలు జ్ఞానం లేకపోవడానికి గల కారణం ఏమిటి అని మనం చదువుకున్నటువంటి వాక్యానికి వస్తే, ఎన్నో కీర్తన చెప్పాను నేను మీకు. 82వ కీర్తనలో ఏమని రాయబడుతుందంటే అక్కడంటే నేను చదువుతాను చూడండి. 82వ కీర్తన 5వ చరణములో, జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు, వారు అంధకారములు ఇటట్టు తెలుగులాడుదురు. అంటే ఇక్కడ గమనించాలి, ఎవరికి తెలివి లేదంటే గ్రహించని వారు, ఆలోచించని వారు, అభ్యసించని వారు, అవలంబించని వారికి ఏమి లేదు, తెలివి లేదు అని అర్థం. ఈరోజు మనకేం కావాలి? తెలివి కావాలి. ఈరోజు పిల్లల్ని స్కూల్లో చేర్పిస్తున్నాం, ఏమేమి కావాలని? తెలివి కావాలని. సో ఎందుకు తెలివి కావాలి? వాని జీవితాల్లో తెలివి లేకపోవడానికి కారణం అంటే ఒకటి, వారిలో గ్రహింపని జీవితం. ఎంత చెప్పినా గ్రహించరు, ఎంత చెప్పినా వినరు, ఎంత చెప్పినా పాటించరు, ఎంత చెప్పినా వారి జీవితాలు అలాగే ఉన్నాయి. పిల్లలని లేదు, యవనస్తులు లేదని, పెద్దలని లేదు, చాలామంది జీవితాల్లో వారు తెలివి లేకుండా పోతున్నారంటే ఒకటి, వారిలో గ్రహింపు లేదు, వినే మనసు లేదు, గ్రహించే మనసు లేదు. వారు ఉండవలసిన మనసులో ఉండక ఉండకూడని మనసులో వారు ఉంటూ ఉన్నారు. నేస్తమా, ఈరోజు నీ జీవితాన్ని అంధకారంలోకి వెళ్ళడానికి ఏమంటే నువ్వు గ్రహించడం లేదు. నీ కుటుంబము ఎలా ఉండాలి? తెలివి కలిగిన కుటుంబం ఉండాలి, కొదువు లేని కుటుంబం ఉండాలి. ఎందులో? జ్ఞానములో కొదువు లేకుండా ఉండాలి. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడుగవలెను. కొదువై ఉన్న జ్ఞానం అంటే ఇప్పుడు ఏమైనట్టు? కొంత జ్ఞానము లేదు, కొంత తెలివి లేదు, కొంత తెలివి లేదు. తెలివి లేకపోతే భూమి మీద కష్టం అండి. ప్రతి జీవికి దేవుడు తెలివిచ్చాడు, ప్రతి మనిషికి దేవుడు తెలివిచ్చాడు. చూడండి, అవి యోచిస్తాయి, అవి పాటిస్తాయి, అవి అవలంబిస్తాయి. పక్షులకి ఏమి నేర్పిస్తే అవి పాటిస్తున్నాయి, జంతువులకి ఏమి చెప్తే అవి పాటిస్తున్నాయి. కానీ మనిషికి ఎన్ని చెప్పినా పాటించడం. ఎందుకో తెలుసా? వాళ్ళ మనసు ఉన్నది కాబట్టి ద్విమనసు అయిపోయింది, మనసు ద్విమనసు అయింది కాబట్టి చంచలమైన మనస్సు కలిగిన జీవితం వినకుండా పోతున్నారు. వారు ఎందుకు అలాగైపోతుంటే కారణం వారు గ్రహించరని చూస్తూ ఉన్నాం. రెండవ కారణం చెప్తారండి. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయంలో ఎందుకు తెలివి లేకుండా పోతుందంటే బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట 10వ అధ్యాయము 14వ వచనం.
తెలివిలేని ప్రతి మనుషుడు పశుప్రాయుడు. ఏమంట? పశుప్రాయుడు. వాటికన్నా కొంచెం ఏదో బుద్ధి జ్ఞానం అని ఉంటుంది, కానీ అసలు మన జీవితంలో పశువు కన్నా మోసం అని రాశాడు ఆయన. ఇప్పుడు చూడండి, మామూలుగా మీరు గమనించాలి, పందులు ఏడుంటాయి? దుర్వాసన కలిగిన స్థలంలో ఉంటాయి. అలాగే బర్రెలు కానీ ఎద్దులు కానీ ఎక్కడ ఉంటాయి? మురికి గుంటల్లో ఉంటాయి కదా, మనం ఎరిగిన వారం. అంటే ఎనుములు మురికి వాడల్లో ప్రవేశిస్తాయి, పందులు మురికి ప్రదేశాల్లో ప్రవేశిస్తుంది. దాని వాసన దానికి మకరందం, దాని దుర్వాసన దానికి ఆనందం. అలాగైతే మనం ఎలాంటి వారంటే పశుప్రాయుని మనం రాసంటే మనము కూడా అటువంటి స్వభావం. మనము సువాసన కలిగిన స్థలములో, పరిమళ వాసన కలిగిన స్థలములో మనం జీవించడం ఇష్టం లేదు మనకు. మనకెంత సోపు అయినా పాపపు ఆలోచన ద్వారా, పాపపు జీవితాల ద్వారా పశుప్రాయులైపోతున్నాం. మన బ్రతుకుల దుర్వాసన, మన జీవితాల దుర్వాసన కారణం ఏంటో తెలిసిన, మనము ఉండవలసిన రీతిలో ఉండకుండా పోవడం వలన, చేయవలసిన పనులు చేయకుండా చేయకూడని పనులు చేయడం వలన మనం ఏమైపోతుంటే పశుప్రాయులైపోతున్నాం. పశుప్రాయులైపోతే ఎవరికి నష్టం? ఎవరికి నష్టం? మనకే నష్టం. ఈరోజు నేను బోధించేవాడు పశుప్రాయుడైపోతే నాకే నష్టం, వినేవారు మీరు అలాగే ఉంటే మీకు కూడా నష్టమే. అందుకే ఎవరికి తెలివి లేదంటే గ్రహించిన వారికి తెలివి ఉండలేకపోతుంది, వారికి కొదువైన జీవితం అయిపోతా ఉంది. పశుప్రాయ జీవిత స్వభావాలు కలిగిన వారికి ఆ బ్రతికైపోతుంది. మూడవ కారణం చెప్తారండి. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 20 వచనం చదువుకుందాం. 45:20, 45వ అధ్యాయం 20 వచనం నేను చదువుతున్నాను. చూడండి, కూడి రండి జనులు, తప్పించుకుని వారులారా రండి అంటూ తమ కొయ్య విగ్రహములను మోయుచు రక్షింపలేని దేవతలకు మొర్రపెట్టు వారికి తెలివి లేదు. తెలివి లేదు. ఏమి లేదు? ఒరే నీకు బుర్రే లేదురా, నీకు తెలివే లేదురా, నువ్వు పశుప్రాయుడురా, నువ్వు అవివేకిరా, నువ్వు అంధకారంలో ఉన్నావురా. ఇక్కడ గమనించబడిన మాట, తమ కొయ్య విగ్రహములు మోయొచ్చు అంటే విగ్రహారాధనలో ఉండిపోయినవాడు, దేవుడు కాని మానవులు చేసిన వాటిని వారు నమస్కరించేవారు, వాటిని మోయేవారు. బైబిల్ అంటుంది 115వ కీర్తన, విగ్రహములు వంటివి అవి నోటితో మాట్లాడవు, కన్నులతో చూడవు, చెవులతో వినవు, ముక్కుతో వాసన చూడవు, వాటిని చేయువారు వాటి వంటి వారే అంటాడు.
అర్థమైందా? అలాగైతే ఇప్పుడు మనం ఎలాంటి వారు? ఒక బొమ్మల్ని మనం చేసిన వాటికి జీవం ఉందని అనుకుంటున్నాం, కానీ అది మన భ్రమ. తెలివి ఉందనుకుంటా, బొమ్మకాడని తెలివి ఉంటుందా? బొమ్మకు తెలివి ఉండదు. కానీ మనం తెలివి అయిపోయింది అనుకుంటున్నాము, కానీ అది మన అవివేకం, అది మనం తెలియలేని మూర్ఖత్వం అంటారు దాన్ని. ఈ వాక్యం ద్వారా నీవు ఆలోచించి, విగ్రహారాధనలో నీవు రక్షింపలేని దేవతలకు నువ్వు మొర్రపెట్టు వారికి తెలివి లేదు. దానికి ప్రార్థన చేస్తున్నావు, దాన్ని పూజిస్తున్నావు. నువ్వు చేసే నువ్వే మొక్కితే ఇక నువ్వు చేసిన వాడే దేవుడైపోతావు కదా. ఆలోచిస్తున్నావా? ఎవరికి తెలివి లేదంటే బైబిల్ అంటే దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురు. బుద్ధి లేనివారు, తెలివి లేనివారు, జ్ఞానము లేనివారు. వారు ఎలాంటి వారంటే వారు విగ్రహారాధన ఆరాధించేవారు. దేవునికి విగ్రహారాధన వ్యతిరేకం. విగ్రహాలతో పొత్తు ఉండకూడదన్నాడు. విశ్వాసికి అవిశ్వాసికి పాలెక్కడా? నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యం? దేవుడు వ్యతిరేకంగా ఉండమన్నాడు. ఆరాధన వేరు, విగ్రహారాధన వేరు. సజీవుడైన వారిని మనం ఆరాధించాలి. మృతమైన దాన్ని, స్పందించని దాన్ని, జీవము లేని దాన్ని ఒక మానవుడు ఆరాధించడానికి వీలు లేదు. అందులో జీవమే ఉండాలి, అందులో వాక్కు రావాలి, అందులో పలుకు రావాలి, అందులో క్రియ జరగాలి. దేవుని వాక్యంలో రాయబడినట్లుగా మనం చేసిన వాటికి కాదు. ఈ రాత్రి వేళ మనం చదువుబడినటువంటి లేఖన భాగంలో మనం చదువుకున్న వాక్యం, రక్షింప లేని వాటి కొరకు ఆరాటపడుతున్నారు. ఆత్మను రక్షించడానికి దేవుడికి ఒక్కడికే సాధ్యం. నీ కొరకు నా కొరకు వచ్చి ఈ లోకానికి వచ్చి రక్షింపలేని ఆత్మల మీద నువ్వు ప్రార్థన చేసే ఫలితం లేదు. మన ప్రభువైన యేసుక్రీస్తు యెహోవా రక్షింపక నేరనట్లు యెహోవాస్తము కురచకాలేదు, కురచకాలేదు. నిన్ను రక్షించడానికి పరలోకమే వదులుకున్నాడు. నరావతారం దాల్చాడు. పాపమెరుగు ఆయన నీ కోసం నా కోసం ఏమాడు పాపిగా చేయబడ్డాడు. మన అతిక్రమ క్రియలు బట్టి అతడు గాయపరచబడ్డాడు. మన దోషములు బట్టి నలుగుగొట్టబడ్డాడు. మన సమానార్థమైన శిక్ష అతని మీద పడింది. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. నేస్తమా, ఈరోజు నువ్వు జ్ఞానముగా ఉన్నావా? తెలివిలేని వ్యక్తిగా ఇంకా బ్రతుకుతున్నావా? ఆలోచించేయి. పరలోకాన్ని నడిపించే జ్ఞానం ప్రభువైన యేసుక్రీస్తు వారే. నమ్మితే పరలోకం, లేదా నిత్య అగ్నిగుండం. యుగ యుగాలు తెలివి లేకుండానే అగ్నిగుండానికి వెళ్ళిపోతావా? యుగ యుగాలు తెలివి లేకుండానే నిత్య పాశానికి వెళ్ళిపోతావా? యుగ యుగాలు తెలివి లేకుండానే కటిక పాశాన్ని అనుభవిస్తావా? నేస్తమా, ఈరోజు నీకు తెలివి లేదా? రా, కూడి రండి, కూడి రండి. దేవుని వాక్యలో చూస్తూ ఉన్నాం. ఈ వచనంలో మనం చదివితే తెలివి లేని వారికి వారు మొరపెడుతూ ఉన్నారు, అర్పించబడిన వాటికి వారు మొరపెడుతూ ఉన్నారు. అలాంటి వారికి తెలివి లేదన్నాడు. గ్రహించిన వారికి తెలివి లేదు, పశుప్రాయులకు తెలివి లేదు, రక్షింపలేని దేవతలు మొరపెడితే వారికి తెలివి లేదన్నాడు ఆయన. తెలివి లేదు. కాబట్టి మాటల చేత మరి ఎందుకు ఈ యొక్క తెలివి, ఎందుకు ఈ జ్ఞానం, అసలు ఎందుకయ్యా ఈ జ్ఞానం, ఎందుకయ్యా ఈ తెలివి, ఎందుకయ్యా ఈ ఆలోచన, ఎందుకయ్యా ఈ యొక్క అపరిమితమైన జ్ఞానం అంటే బైబిల్ గ్రంథం రాయబడుతుంది, మనం బ్రతకడానికి జ్ఞానం అవసరం. చూడండి, కీర్తన గ్రంథం 119వ కీర్తన 144 వచనం చదువుతున్నా. 119 144. నీ శాసనములు శాశ్వతమైన నీతి గలవి, నేను బ్రతుకున్నట్లు నాకు తెలివి దయచేయుము. అర్థమైందా? ఎందుకు ఈ జ్ఞానం, ఎందుకు ఈ తెలివి, ఎందుకు ఈ యొక్క యోచన, ఆలోచన అంటే మనం బ్రతకాలి భూమి మీద. తెలివి లేక బ్రతకలేము కదండి. కళ్ళు లేకుండా ఎవరో నడవగలరా? ఏముందో తెలియదు. కళ్ళు లేకుండా నడవడం కష్టం. మన జీవితాలు ధ్వని లేకుండా బ్రతకడం కష్టమే కదా. కాబట్టి నోరు ఉండి కూడా మాట్లాడకపోతే వ్యర్థమే. అలాగైతే మనము తెలివి లేకుండా బ్రతికితే ఏమి లాభం అండి? మనం ఎందుకు తెలివి సంపాదించుకోవాలంటే నేను బ్రతుకున్నట్లుగా నాకు తెలివి దయచేయమని ప్రార్థన చేయాలి. తెలివి లేని వాటి కొరకు వెళ్ళావు, ప్రార్థన చేశావు. అయితే తెలివి ఇచ్చే ఆయన దగ్గరికి, యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చే, దేవా నాకు తెలివి దయచే ప్రభు అని ప్రార్థన చేస్తే తప్పనిసరిగా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు, దేవుడు నీ ప్రార్థన అంగీకరిస్తాడు. సామెతల గ్రంథంలోనే మరొక మాట నేను చదివి వినిపిస్తాను చూడండి. 9వ అధ్యాయము 6వ వచనంలో, సామెతల గ్రంథం 9:6లో ఒక మాట రాయబడింది, విశేషమైన మాట. ఇక జ్ఞానము లేని వారే ఉండక బ్రతుకుడి. బా, ఎంత చక్కటి మాట. ఇకనైనా సరే అజ్ఞానంగా ఉన్నావా, తెలివి లేక బ్రతుకుతున్నావా, అయితే ఆలోచన చేయి. తెలివితో బ్రతకడానికి కొరకై నువ్వు బ్రతికి తెలివి కలుగు చేయు మార్గములో చక్కగా నడువుడి. చక్కగా నడవమన్నాడు. వంకర టింకరగా కాదు, ఇష్టం వచ్చినప్పుడు కాదు, అవసరం నడిచేది కాదు, అక్కర్లో నడిచేది కాదు. తెలివి కావాలంటే అనుదినం నడవాలి. పిల్లకాయలు ఎందుకు అనుదినం స్కూల్కి పంపిస్తున్నాం? ప్రతిరోజు వాడికి తెలివి అవసరం, ప్రతిరోజు వాడికి జ్ఞానం అవసరం, ప్రతిరోజు పాండిత్యం అవసరం, ఒక విద్య అవసరం, ఒక చదువు అవసరం. అలాగే ఒక విశ్వాసి బాగా తన జీవితం తెలివి రావాలంటే దేవుని పాదాల దగ్గరికి రావాలి, దేవుని వాక్యం దగ్గరికి రావాలి, బోధకుల దగ్గరికి రావాలి, నేర్పించేవారి దగ్గరికి రావాలి, అభ్యసించడానికి కొరకు ఆశ కలిగి రావాలి.
తెలివి కలుగు చేయు మార్గాలలో నువ్వు నడిస్తే నీకు ప్రయోజనకరం. ఎక్కడెక్కడో తిరిగావు, తెలివి లేకుండా బ్రతికేవేమో. ఎవరెవరితో సావాసం చేస్తే నీకున్న తెలివంతా పోగొట్టుకునేమో, నీ జ్ఞానం అంతా పోయిందేమో, నువ్వు అజ్ఞానంగా బ్రతికేవేమో. నేస్తామా ఈ రాత్రి వేళ నైనా ప్రభు మనందరితో మాట్లాడే మాట, ఇకనైనా వస్తావా? నీ హృదయం ఇస్తావా? ప్రభుకి అంకితం చేసుకుంటావా? యాకోబు పత్రికలో జ్ఞానాన్ని గురించి మాట్లాడుతున్నాడు. మీకెవరికైనా జ్ఞానము కొదువుగా అతడు దేవుని అడగవలెను. కొదువైన జ్ఞానం అంటే తెలివిలేని జ్ఞానం, తెలివిలేని జ్ఞానం. మరొక మాట చూద్దామండి. ఈ యొక్క యాకోబు పత్రికలోనే మరొక మాట చెప్పాను కదా నేను, వివేకము కలిగిన జ్ఞానం అన్నానా మీకు? మొదట్లోనే నేను కొంత చరిత్ర మీకు ఇచ్చాను యాకోబు పత్రికలోనే. యాకోబు పత్రిక 2వ అధ్యాయములో 3వ అధ్యాయం చెప్పాను మీకు నేను. 3వ అధ్యాయం 13వ వచనం చదువుతున్నాను చూడండి. మీలో జ్ఞాన వివేకము గలవాడెవడు అంటే జ్ఞాన వివేకం కలిగిన వాడు సవాల్ విసురుతున్నాడు. భక్త కోటికి చెదిరిపోయినటువంటి 12 గోత్రముల వారితో చెప్పే మాట ఇది. మీలో జ్ఞానం కలిగిన వాడు అంటే ఇప్పుడు ఇక్కడ ఏముంది? ఒకటి జ్ఞానము లేని వారు కూడా ఉన్నారు, రెండవది జ్ఞానము కలిగిన వారు ఉన్నారు. ఇంతవరకు నేనేం చెప్పాను? తెలివి లేని వారి గురించి మాట్లాడాను. ఇప్పుడు తెలివి కలిగిన వారి గురించి మాట్లాడుతున్నాను. ఎవరి గురించి మాట్లాడుతున్నాను నేను? తెలివి కలిగిన వారి గురించి నేను మాట్లాడుతున్నాను అన్నమాట. అంటే తెలివి కలిగిన వారంటే ఇందులో రెండు రకాలు. ఇందులో ఎన్ని రకాలు? రెండు రకాలు ఉన్నాయి. ఏ రకాలవి అని అంటే, ఒకటి జ్ఞానము, రెండు అజ్ఞానం, వివేకము అవివేకము, పవిత్రత అపవిత్రత, నీతి యథార్థత. ఈ మాటలు మీరు గమనించాలి. రెండవది చెప్పాను, ఇక్కడ మనం చదువుకున్నాం కదండి 3:13లో వివేకము కలిగినటువంటి జ్ఞానము. ఇందులో రెండు క్యారెక్టర్లు చెప్పాను. ఒకటి వివేకమున్నది, రెండు అవివేకమున్నది. దేవుడు ఎలాంటి వాడు? దేవుడు ఎలాంటి వాడు ముందు చూద్దాం. దేవుడు ఎలాంటి వాడు అంటే యోబు గ్రంథంలో దేవుని గురించి అచంచలమైనటువంటి విశేషమైన పదవి రాశాడు. యోబు గ్రంథం 9వ అధ్యాయం, యోబు గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనం చదువుతాను చూడండి. 9:4. ఆయన మహావివేకి, అధిక బల సంపన్నుడు. ఆయన మహావివేకి. వివేక్ అంటే తెలివైన వారు అని అర్థం, మహాజ్ఞాని అని అర్థం. జ్ఞానం అంటే మహాజ్ఞాని, మహావివేకి. వివేక్ అంటే ఎంత తెలివి ఉందండి అతనికి, ఎంత జ్ఞానం. ఎవరికి తెలుసా? సృష్టికర్తన దేవుడు తెలివి కలిగిన వాడు. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, యెహోవాయే తెలివినిచ్చువాడు అని బైబిల్ గ్రంథంలో మనం చదువుతాం. కాబట్టి సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తుకి మహాజ్ఞానం ఉంది. ఆ జ్ఞానము ఉన్న దేవుడు ఈ భూమి మీద వెతుకుతున్నాడట. ఏమని వెతుకుతున్నాడు అని అంటే, ఎవరైనా ఇంకా వివేకం కలిగిన వారు ఉన్నారా లేదా అని ప్రభు పరిశీలిస్తాడట. చూడండి, కీర్తన గ్రంథం 14వ కీర్తన, రెండవ చరణం, కీర్తన 14:2. వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమోని యెహోవా ఆకాశమును చూచి నరులు పరిశీలించెను. గమనిస్తున్నారా? వివేకైన దేవుడు ఇంకొక వివేకులు వెతుకుతున్నాడు. భూమి మీద చూస్తున్నాడు, ఎవరు వివేకులు, ఎవరు వివేకులు, అవివేకులు, ఎవరు విజ్ఞానులు, అజ్ఞానులు. అది విజ్ఞానులు, అజ్ఞానులు, అంధకారములో ఉన్నవారు, వెలుగులో ఉన్నవారు, చీకటిలో ఉన్నవారు, పాపములో ఉన్నవారు. అర్థమవుతుందా? ఈరోజు నీ జీవితాలు ఎవరు ఏ స్థితిలో ఉన్నారు దేవుడు వెతుకుతున్నాడు. అమ్మా, నీ జ్ఞానమో నిన్ను వెతుకుతున్నాడు. ఈరోజు పిల్లలు పరీక్ష రాస్తే వారి జ్ఞానం తెలిసిపోతుంది, వారి మార్కులు బట్టి వారి జ్ఞానం అర్థమైంది. మరి నిన్ను పరీక్షించడా దేవుడు? నిన్ను పరిశోధించడా? నిన్ను పరిశీలించడా? నిన్ను అన్వేషించడా? నిన్ను గురించి ఆలోచించడా? బిడ్డను కాలేజీలో హాస్టల్లో వెళ్తేనే అప్పుడప్పుడు కాలేజీ వాళ్ళకి ఫోన్ చేస్తారు, సార్ మా బిడ్డ బాగా చదువుతుందా సార్, పర్వాలేదా సార్, పద్ధతిగా ఉందా సార్, తల్లిదండ్రులు విచారిస్తారు కదండి బిడ్డల్ని. మరి దేవుడు అయినటువంటి దేవుడు, సృష్టికర్త, ఈ భూమి మీద నిన్ను ఉంచిన దేవుడు నిన్ను గూర్చి వెతకడా? నిన్ను గూర్చి ఆలోచించడా? చాలామంది బ్రదర్ నాకు జ్ఞానమే లేదు బ్రదర్, నాకు ప్రార్థనే రాదు బ్రదర్, నాకు బైబిలే రాదు బ్రదర్, నాకు నేను సావాసం ఎందుకు రాదు? నువ్వు ఉండడం లేదు, అది నువ్వు చేయడం లేదు. నువ్వు ఉండగలిగిన రీతిలో ఉంటే అది ఎందుకు రాదు? చేయగలిగిన రీతిలో చేస్తుంది ఎందుకు రాదు? అర్థమైందా? నువ్వు దాని మీద ప్రయత్నించడం లేదు, అక్కడ నువ్వు ఉండడం లేదు, అక్కడ నువ్వు నేర్చుకోవడం లేదు. ఎందుకంటే నాకు మించిన జ్ఞానం ఎవరికంటావు? చాలామంది ఈరోజు నేనే జ్ఞాని అనుకుంటున్నావు. ఈరోజు చాలామంది అజ్ఞానులు అయిపోతున్నారు. తానే జ్ఞానం అనుకోకూడదు. అలాగే బైబిల్ గ్రంథంలో సమూయేలు మొదటి గ్రంథం 13:13లో సౌలు అనుకున్నాడు, నాకంటే జ్ఞానం కలిగి బలాఢ్యం కలిగిన వారు ఎవరు అనుకున్నాడు. కానీ ఒకరోజు తన బలం, తన జ్ఞానం బలహీనమైపోయింది. అర్థమైందా? సౌలు యొక్క రాజు ఏం చేశాడంటే, మరి సమూయేలు చెప్తాడు, మరి దావీదు, మరి సౌలా నీవు అవివేకమైన పని చేశావు అంటాడు. 13:13 మొదటి సమూయేలు గ్రంథంలో. అవివేకమైన పని ఏం తెలిసిన? కర్ణ పిశాచుల దగ్గరికి వెళ్ళడం, సోదిగాండ్ర దగ్గరికి వెళ్ళడం, చేయకూడనిటువంటి వాటిని ఆశించడం, ఏదైతే తీసుకురావద్దంటే దాన్ని తీసుకుని రావడం, దేవుడు చెప్పిన మాటను చేయకపోవడమే అవివేకం. సౌలు ఆ పని చేశాడు. పాత గ్రంథంలో సౌలు గురించి మాట్లాడుతున్నా నేను. పాత గ్రంథంలో సౌలు ఇశ్రాయేలు మొదటి రాజు అవివేకమైన పని చేశాడు. అవివేకమైన పని చేశాడు కాబట్టి అతని జీవితానికి దేవుడు ముగింపిచ్చాడు. చాలు, నువ్వు రాజరికం చాలు, నీ పట్టాభిషేకం చాలు, నువ్వు రాజుగా ఉండడం చాలు, నీ అవివేకమే నిన్ను అవివేకులుగా చేసింది, నిన్ను దూరం చేసింది, నిన్ను దూరం చేసింది. నేస్తమా, ఈ రాత్రి వేళ నీ అవివేక బ్రతుకుల్లో నువ్వు ఇంకా బ్రతుకుతున్నావా? అలా బ్రతుకుతుంటే నీ కుటుంబానికి, నీ రాజ్యానికి, నీ సంఘానికి అది నష్టం వాటిల్లుతుంది. వాస్తవం. సౌలు చేసినటువంటి ఆ అవివేక పనికి దేశమే, తను పరిపాలిస్తున్న రాజ్యమే ఎంతో నష్టపోవలసి వచ్చింది. ఆలోచిస్తారా? ఫిలిష్తీయుల చేతిలో ఇశ్రాయేలు ప్రజలు భయపడవలసిన పరిస్థితి అయిపోయింది. మన జీవితాలు కూడా అవివేక పని చేస్తే మనం కూడా బతుకులు అలాగే అయిపోతాయి. కాబట్టి వాక్యం ద్వారా మనం మారదాం. 2025లో ఇంకైనా మార్పు చెందడానికి ప్రయత్నం చేద్దాం. ఎప్పుడు ఒకే జీవితం కాదు, ఎప్పుడు ఒకే బ్రతుకు కాదు. ఒకవేళ పడిపోతున్నావా మారడానికి ప్రయత్నం చేద్దాం, కూలిపోతున్నావా నిలబడడానికి ప్రయత్నం చేద్దాం, జారిపోతున్నావా పట్టుకోవడానికి ప్రయత్నం చేద్దాం, పడిపోతున్నావా పట్టుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు నీ సంగతి ఆలోచన చెయ్యి. సౌలు రాజు అవివేకం ద్వారా తన జీవితానికి అపాయం కొని తెచ్చుకున్నాడు. ఇంకా మీకు కావాలంటే చెప్తాను, దావీదు రాజు అవివేకం ఇశ్రాయేలు ప్రజలు లెక్కించాడు. అసలు అవసరం లేదు, దేవుడు చెప్పింది చేయవలసింది పోయి వివేకంగా ఉండవలసిన వాడు అవివేక అయిపోయాడు. దావీదు రాజు కూడా రాజ్యరేఖాన్ని పోగొట్టుకున్నాడు. అవివేకమైన పని. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 21వ అధ్యాయము 8వ వచనం ప్రకారం అవివేక పని చేసేటివి నువ్వు లెక్కించడం అవివేకమైన పని. నువ్వు లెక్కించావు. దేవుని జనాంగాన్ని నువ్వు లెక్కించవలసిన అవసరం లేదు. కాబట్టి దేవుని యొక్క వాక్యానికి మనం లోబడకపోతే నష్టపోతున్నాం. ఆ తర్వాత మనం గమనించగలిగితే సంఖ్యాకాండం 12వ అధ్యాయం 11వ వచనంలో మిర్యాము ఆహారంలో మోషే మీద సనిగారం, మోషే మీద సనిగారం కాబట్టి ఏం జరిగింది? వారు అవివేకము, మేము అవివేకులమని ఒప్పుకున్నారు. అయ్యా, మోషేను దూషించడం, మోషేని తిరగబాడడం, ఇప్పుడు మాకు కుష్టి కలిగిన పరిస్థితి మిర్యాముకు వచ్చింది అని అవివేకులమని ఒప్పుకున్నారు. ఈరోజు మన జీవితాలు, దేవా నాకు వివేకం దయచేయనైనా, అవివేకమైన జీవితాల్లో నేను బ్రతకకుండా ఉండినట్లు సహాయం చేయ ప్రభు ఉన్నప్పుడు దేవుడు మరలా వారి జీవితం వివేకవంతులుగా మార్చాడు. నేస్తమా, ఈ రాత్రి వేళ నువ్వు అవివేకిగా ఉన్నావా, వివేకిగా ఉన్నావా ఆలోచన చేసుకో. ఎలాగొస్తుంది ఈ వివేకం అంటే 119వ కీర్తనలో ఒక వచనం చూద్దారండి. 119వ కీర్తన 104వ చరణం చదువుకుందాం. 119 104లో ఆ వాక్యాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా మీరు గమనించండి. 104, నీ ఉపదేశము నాకు వివేకము కలిగెను, గమనిస్తున్నారా? ఆ తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయను. ఎప్పుడైతే ఉపదేశానికి వివేకం కలిగిందో, అంటే ఉపదేశం అంటే దేవుని వాక్యం బోధించడం ద్వారా. ఆలోచిస్తున్నారా? దేవుని వాక్యం బోధించే వారి ద్వారా నువ్వు విన్నప్పుడు నీకేం కలుగుతుంది తెలుసా? వివేకం కలుగుతుంది. మీలో ఇక్కడ రాయబడినట్టు యాకోబు పత్రికలో ఒకటి తెలివిలేని జ్ఞానం, రెండు వివేకం కలిగిన జ్ఞానం కలిగిన వారు అన్నాడు. రెండు విషయాలు ఈ రాత్రి వేళ చదువుకున్నాం. వివేకం సంపాదిద్దాం. మిర్యాము వలె అవివేకంగా సేవకుల మీదకి యుద్ధానికి రాగొద్దు. నువ్వు సేవకుల జోలికి నువ్వు వెళ్ళొద్దు, బోధకుల జోలికి నువ్వు వెళ్ళొద్దు. దానికి నువ్వు అధికారివి కాదు, దానికి పెత్తనదాడివి కావు. నువ్వు ప్రశ్నించడానికి లేదు, నీకు వీలు లేదు. దేవుని సేవకుల మీద జోక్యం చేసుకుంటే దేవుడు జోక్యం చేసుకుంటాడు. నేస్తమా, అటువంటి పాపాలు ఒడిగట్టద్దండి. ఎవరు పాపాన్ని వారు పోనివ్వు. ఒకరికి తీర్పు తెచ్చడానికి నువ్వే పార్టీ వాడివి? దేవుడు తీర్పు తీస్తాడు. ఏది న్యాయమో ఏది అన్యాయమో యెహోవా ఎరుగును. ఆయన పేరు యెహోవా రాఫా, యెహోవా నిస్కి, యెహోవా షాలేం, యెహోవా షమ్మా. పరే పదలు పదలు. కాబట్టి ఆయన చూసుకుంటాడు. మనం చూసుకొని మనం అవివేకులు అవ్వడం కంటే దేవునికి అప్పగించి మనం వివేకులు అవడం ఎంతైనా ఆశీర్వాదకరం. అవివేకుల కొరకే కదండి యేసయ్య ఈ లోకానికి వచ్చింది, ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచింది. నిన్ను వివేకవంతుడిగా చేయాలి, నిన్ను జ్ఞానవంతుడిగా చేయాలని, నిన్ను సన్మార్గములో ఉంచాలని, నీకు ఉపదేశం ద్వారా తెలివి రావడానికి తన సన్నిధి భాగ్యం ఇచ్చాడు. దేవుని వాక్యం వింటున్నారా? ప్రతిరోజు వాక్యానికి వెళ్తున్నారా? మందిరం వెళ్ళి వాక్యం బోధకుల ద్వారా నువ్వు గ్రహించి నీవు అవివేకంలో ఉన్నదంతా కూడా ఆ రోజు ద్వారా వివేకం అవుతున్నావా? లేకపోతే నష్టపోతావు. ఇదిగో, అవివేకమైన బ్రతుకులు బ్రతికితే నష్టం, వివేకమైన బ్రతుకులు బ్రతికితే ఆశీర్వాదకరం. యాకోబు పత్రికలో నేను చెప్పినట్టుగా తెలివిలేని జ్ఞానం, వివేకం కలిగిన జ్ఞానం రాబోతున్న వారాలలో భూ సంబంధమైన జ్ఞానాన్ని గురించి, దయ్యాల జ్ఞానాన్ని గురించి, పైనుండి వచ్చే